S8 news కి స్వాగతం. నేను మరో ఇక డీటెయిల్ చూస్తే, మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130 డివిజన్ పరిధిలోని సుభాష్ నగర్ లాస్ట్ బస్ స్టాప్ దగ్గరలోని ఫాక్స్ సాగర్ దగ్గర శ్రీ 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 బాలమురుగన్ కుమారస్వామి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం తమిళియన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ ఎం మురళీధరన్ శివాచియార్, డాక్టర్ ఎన్ రాజు వారిచే 3 రోజులు కూడా కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం శ్రీ పోచమ్మ దేవాలయం నుండి ఊరేగింపు కార్యక్రమం, అదేవిధంగా ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా యాగశాల కార్యక్రమం, పూజా కార్యక్రమాలు, అదేవిధంగా విగ్రహ ప్రతిష్టాపన, మహా కుంభాభిషేకం, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క పూజ కార్యక్రమంలో పాల్గొని వారి దివ్య ఆశీస్సులను, ఆశీర్వాదాలను తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో తమిళియన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, తమిళియన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు కోటాస్వామి, ఉపాధ్యక్షులు గణేశన్, ప్రధాన కార్యదర్శి చిన్నస్వామి, సంయుక్త కార్యదర్శి ఆనందన్, కోశాధికారి భాస్కర్, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
நண்பர்களே, ஆன்மீக பெருமக்களே, நேற்றைய தினம் சுபாஷ் நகர் ஏரிக்கரையில் அமைந்துள்ள ஸ்ரீ அருள்மிகு பாலமுருகனுடைய ஆலய மகா கும்பாபிஷேக பெருஞ்சாந்தி பெருவிழாவில் தலைவர் திரு கோட்டைசாமி அவர்கள் தலைமையிலும் மற்றும் பொதுச் செயலாளர் அன்புக்குரிய அண்ணா திரு சின்னசாமி அவர்களுடைய பெரும் முயற்சியிலும் தலைமையிலும் முன்னிலையிலும் சிறப்பாக இந்த கும்பாபிஷேக பெருஞ்சாந்தி பெருவிழாவானது நடைபெற்றது. அதனைத் தொடர்ந்து தமிழ் வாழ் தமிழர்கள் நலச்சங்கத்தின் சார்பாக அனைத்து பக்தர்களும் சிறப்பாக செய்து கொடுத்திருந்தனர்கள். சிறப்பான முறையிலே இந்த பாலமுருகன் ஆலயமானது வருகின்ற காலங்களிலே உலக புகழ் பெறக்கூடிய ஒரு அற்புதமான நிகழ்வுகளும் வேண்டிய வரங்களை அள்ளித்தரக்கூடிய ஆண்டவராகிய அந்த பாலமுருகன் எல்லோருக்கும் வேண்டிய வரத்தை அருள்வார் என்பதை தெரிவித்துக் கொண்டு அனைவரும் சீரும் சிறப்புடன் வாழ வாழ்த்துகின்றோம். நம்புங்கள், நல்லதே நடக்கும். மதுரையிலிருந்து கானூர் டாக்டர் முரளிதர் சிவாச்சாரியார் மற்றும் நாகமலை டாக்டர் ராஜா பட்டர் அவர்களுடன் எங்களுடைய குழுவினர் மூலமாக அனைவரும் வாழ்க வையகம், வாழ்க வளமுடன் என்று கேட்டுக்கொள்கிறோம்.
సార్ వడ్డవతున నిలిచి ఉన్న బాలసుబ్రహ్మణ్య స్వామి కుమారస్వామి దేవాలయం నిర్ణయించబడినది. ఈ కార్యక్రమం 2 రోజుల నుంచి నడుస్తున్నది. భక్తులంతా వచ్చి ఆశీర్వాదం తీసుకున్నారు. మధుర నుంచి శివాచార్యులు మురళీధరన్ గారు, ఎన్ రాజా పట్టర్ గారు తిరుచందూరు నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్రమంగా చేసి భక్తులందరికీ ఆనందపరిచేటట్టు చేసినందుకు మా తమిళియన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రాబోయే కాలంలో మన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం దేశమంతా పొగిడేటట్టు, అందరికీ ఆశీర్వాదం ఇచ్చేటట్టు ఆయన ఒక ఆశీర్వాదం అందరికీ ఉంటుందని నా మనతృప్తిగా నేను కోరుకుంటున్నాను. రాబోయే కాలంలో చాలా భక్తియుక్తంగా ప్రతి ఒక్కరు ఇది ఈ దేవాలయం నాది మనది అన్నట్టు అందరూ వచ్చి భక్తులంతా మన శాంతితో ఆ ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాల్సిందిగా మా వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున వేడుకుంటున్నాము. అదేవిధంగా స్వామివారి పక్కనే ఉన్న వెంకటాద్రి నగర్ కాలనీ సొసైటీ ప్రజలంతా ఈ దేవాలయానికి బాధ్యత తీసుకొని అయ్యగారికి ఏం జరుగుతుంది, ఆరాధన ఆరతి అంతా సక్రమంగా జరుగుతుందా, మన వల్ల అయినంత వరకు ఒక దైవ ప్రసాదం ఎవరి ఇంట్లో చేసుకొని
పైన పెడితే లోపు వస్తుంది, పైన పెడితే ముఖం కట్ అవుతుంది అన్న.
முருகப்பெருமானுடைய அனுகிரகத்தினால நேற்று முதல் கும்பாபிஷேக நிகழ்வானது சீரும் சிறப்புமாக நம்மளுடைய சுபாஷ் நகருடைய தமிழர்கள் நலச்சங்க பக்தர்களாலும் தலைவர் கோட்டை சாமி, செயலாளர் சின்னசாமி அவர்களுடைய பெரும் முயற்சியாலும் இந்த கும்பாபிஷேக நிகழ்வானது நேற்று முதல் காலை மகா கணபதி ஹோமம், நவக்கிரக ஹோமம், சுதர்சன ஹோமம், மகாலட்சுமி ஹோமம் எல்லாம் சிறப்பாக நடைபெற்றது. அதனைத் தொடர்ந்து மாலை வாஸ்து சாந்தி, பிரவேச பலி, சுவாமி அஷ்டபந்தனம், யந்திரஸ்தாபனம் இந்த பூஜைகள் எல்லாம் நேற்றைய தினம் சிறப்பாக நடைபெற்றன. அதைத் தொடர்ந்து இன்று காலையிலே சிறப்பான முறையில் முருகப்பெருமானுக்கு ரட்சாபந்தனம், பிம்ப சுத்தி என்று சொல்லக்கூடிய நிகழ்வுகள் எல்லாம் நடைபெற்று பரிசாக்கு சிகப்பு கலர் வெள்ளி கம்பியினால உரி ஏற்றக்கூடிய நிகழ்வானது நடைபெற்று 9 மணிக்கு மேல் 10:30 மணிக்குள் அஷ்டபந்தன மகா கும்பாபிஷேகமானது சிறப்பான முறையில் நடைபெற்று மகேஸ்வர பூஜையுடன் தீபாராதனை, மாபெரும் அன்னதானம் எல்லாம் நடைபெற்று வருகின்றன. இந்த 3 தினங்களும் யாக கும்பாபிஷேக யாக பூஜையை சிறப்பாக தமிழ்நாட்டை சேர்ந்த மதுரை தானூர் மந்திர சிம்மம் டாக்டர் முரளிதர சிவாச்சாரியார் அவர்களும் மதுரை நாகமலை புதுக்கோட்டை டாக்டர் ராஜாபட்டர் அவர்களுடைய சர்வசாதகத்தின் உறுப்பினராகவும் கும்பாபிஷேக விழாவானது சிறப்பான முறையில் நடைபெற்றது என்பதை தெரிவித்துக் கொள்கிறோம். நம்புங்கள், நல்லதே நடக்கும் என்று கூறி.